Hi friends, welcome to our channel అండి. ముందుగా ఒక లైక్ చేయండి, అలాగే కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇవాళ ఎపిసోడ్ ఎలా అనిపించింది అని అడగను నేను, కాకపోతే ఎపిసోడ్ గురించి మాట్లాడుకోవాలి కాబట్టి మాట్లాడుకుందాము. అసలు ఏం చేస్తారో బిగ్ బాస్ నాకు అసలు ఏమీ అర్థం కాలేదు. మధ్యాహ్నం రెండింటికి లేపారంటే వాళ్ళు ఐదింటికి నిద్రపోయారు కాబట్టి రెండింటికి లేపారట. కానీ మనకు మన నైటే నిద్రపుచ్చేసారు కదా, మరి మనకి అంత ఫార్వర్డ్ ఫాస్ట్ ఫార్వర్డ్ చేసో లేకపోతే రిపీటెడ్ క్లిప్స్ వేసో ఏదో రెండింటికి చేశారు. మళ్ళీ అదే వాళ్ళకి ఎక్కువసేపు ఉంచారా, సరే ఏమైనా టాస్క్ పెట్టారా, ఏమీ లేదు, మొత్తం సుత్తే ఏమీ లేదు. అందులో మరీ దారుణమైన విషయం ఏంటి అని అంటే, లైవ్ చూస్తున్న వాళ్ళకి కనీసం అంటే కనీసం బిగ్ బాస్ వాయిస్ ఏం చెప్పబోతున్నారా అన్న దాన్ని కూడా వినపడనివ్వట్ల. పూర్తిగా వాళ్ళు కూర్చున్నప్పుడు కెమెరాస్, మళ్ళీ వాళ్ళు లేచి నించున్నప్పుడు కెమెరాస్, ఈ మధ్యలో ఏం జరిగిందో తెలియదు, ఏం మానవ. అలాంటప్పుడు ఇక లైవ్ చూడటం దేనికి అన్న మెంటలు వచ్చేసింది వాళ్ళైతే. అందులో ఎనిమిదింటికే వాళ్ళు నిద్రపుచ్చేసేసారు, ఎనిమిదింటికే నిద్రపోయారు ప్రశాంతంగా వాళ్ళు.
పోనీలే పాపం, నైట్ అంతా ఆడారు కాబట్టి పొద్దున పడుకోబెట్టుంటారు.
అవునండి.
ఏదేమైనా బిగ్ బాస్ ఏదో మొత్తానికి పెద్దది ప్లాన్ చేస్తున్నట్టుగానే ఉంది నెక్స్ట్ వీక్.
మీరు అలా చెప్పమాకండి, నాకు భయం వేస్తుంది. పెద్దది ఏం ప్లాన్ చేయరండి, ఆడ ఏం ఉండదు.
ఎందుకంటే ఈ వీక్ అంతగా లేదు. ఈ వీక్ అంతా ఈవెన్ నాకు సార్ వచ్చినా కూడా మాట్లాడటానికి ఏమి లేవు వాస్తవం చెప్పాలంటే.
ఆహా, దీంట్లోనే మాడతారు. ఏది ఏదో అంటారు సారా, సంజనాని ఎందుకు ఎవరు తీసుకోలేదు? నేను సంజనా గురించి మాట్లాడా ఫస్ట్, నా మొహం ఫస్ట్ అదే గుర్తొచ్చింది.
ఇక్కడ మామూలుగా సీక్రెట్ టాస్క్ బాగా ఉండేది అంటే బాగానే ఉండేది. కానీ ఏంటంటే ఇది టగ్ ఆఫ్ వారు ఒక టాస్క్ కాకపోవటం మూలంగా, అలానే వాళ్ళకి ఇచ్చిన సీక్రెట్ టాస్కులు కూడా అదేదో వెరైటీగా అనిపించింది అనమాట.
ఆహా, సీక్రెట్ టాస్క్ అన్న వాల్యూ ఏదో ఉంది సార్, అది పోయింది. నా ఇది కూడా ఒక సీక్రెట్ టాస్కా?
అట్లానే ఏమనిపించింది అంటే అందరికీ చాలా మందికి ఫీడ్బ్యాక్స్ తెలిసేసరికి వాళ్ళు అసలు ఎట్లా ఆడుతున్నారు అన్నది కూడా తెలియకుండా ఆడుతున్నారు. ఇంతకుముందు ఏంటంటే బయట ఏం జరుగుతుందో తెలియదు, వాళ్ళు వాళ్ళు ఫ్రీగా ఆడేవాళ్ళు. ఇప్పుడు ఏమైపోయింది, మొత్తం తెలుస్తుంది బయట. అప్పుడు ఆటోమేటిక్గా ఏమవుతుంది, ప్రతిదీ ఆచితూచి ఇలా చెయ్యాలా అలా చేయకూడదా ఇలాంటి చాలా కన్ఫ్యూజన్స్ ఉంటాయి. ఏదేమైనా మన ఎవరు హైలైట్ ఒక ఎక్స్ప్రెషన్ చెప్తానండి, అసలు మామూలుగా ఉండదు ఎక్స్ప్రెషన్ అయితే. ఎవరంటే అందరూ ఎవరు రెబల్స్ రెబల్స్ రెబల్స్
ఆల్రెడీ అదే ప్రోమోని అదే ఫేస్ ని ఒక బీజిఎం పెట్టి మీకు ప్రోమో కూడా వేశారు.
మన ఎవరు SumanShetty గారు ఎవరి దగ్గరికి వస్తారంటే immanuel దగ్గరికను రాము దగ్గరికి వస్తారన్నమాట. అక్కడ రాము దగ్గరికి రాము దగ్గరికి వచ్చేసి అక్కడ నుంచుంటాడు. నుంచి వచ్చేసి అన్నా నన్ను తీమాకన్నా అని చెప్పేసి అంటాడు. ఎవరిని అంటాడు? ఆ సుమన్ గారు immanuel అంటాడు.
సుమన్ గారు.
immanuel నువ్వు నన్నే అడుగుతున్నావా, నేను నిన్ను అడుగుతున్నాను, నన్ను ధీమాకరా బాబు అని బతాడుకున్నానంటే అప్పుడేమంటాడు సుమన్ మళ్ళీ, లేదన్నా లేదన్నా నాకు అదే నామినేషన్లో ఉన్నాను, నేను కొద్దిగా ఆడుకోవాలి కదా అంటాడు. అసలు అక్కడ ఎక్స్ప్రెషన్ ఇస్తాడు సుమను, అద్దరిపోద్ది అనమాట అసలు. కానీ బాగా డీకోడ్ చేసింది మాత్రం నిఖిల్. నిఖిల్ తర్వాత గౌరవ్ కూడా డీకోడ్
దివ్య అని పేరు ఫస్ట్ చెప్పింది నిఖిల్. కానీ ఏం ఉపయోగం? దాన్ని దాన్ని ఎక్స్ప్లోర్ చేయాలి కదా, దాన్ని బయట పెట్టాలి కదా.
అందరికీ ఇప్పుడు Bharani గారు కూడా దివ్య మీద ఫుల్ ఉంది, ఏది అమ్మాయి చేస్తుంది ఇదంతా అని ఆయన బాగున్నాడు. కానీ ఏంటంటే వీళ్ళు ఎజంప్షన్స్ ఏమో, సంజనా గారేమో, డెమన్ ఏమో, లేకపోతే రాము ఏమో, లేకపోతే గౌరవ్ ఏమో. గౌరవ్ ఏమో విపరీతంగా ఆలోచించడం చూసి చూసి అబ్బాయిని చూసి దేవుడు వచ్చేస్తుంది అందరికీ. అంటే గౌరవ్ విపరీతంగా ఆలోచిస్తూ ఉంటాడు. అంటే గౌరవ్ ఎవరు రెబలా అని ఆలోచిస్తూ ఆలోచిస్తూ అందరికీ గౌరవ్ రెబలేమో అని డౌట్ తీసుకొచ్చాడు అన్నమాట. కానీ ఒక
కానీ ఇక్కడ ఏమవుతుందనంటే ఛాన్సెస్ నాకు Tanuja వాళ్ళు డిసైడ్ చేసుకున్నప్పుడు అది ఒక వంతు నాకు నచ్చలా. ఎందుకనంటే అవును రిస్క్ తీసుకోవాలి, మరి ఫస్ట్ నుంచి కూడా అబ్బాయి కూడా రిస్కే కదా తీసుకుంది టీంలో ఉండి. ఫస్ట్ వచ్చిన immanuel ఇచ్చాడు, ఓకే అన్నారు. అదే సెకండ్ ఏమో నాకు కావాలని బాగా ఫైట్ చేశారు, ఇవ్వనన్నారు. సరే Tanuja తీసుకుంది, Tanuja తీసుకుంది. మరి థర్డ్ అయినా అబ్బాయికి ఇవ్వాలి కదా, అది ఎందుకని వాళ్ళు అంత స్ట్రిక్ట్ గా పట్టుకున్నారు నాకు అర్థం కాల. అదేంటనంటే మనమే మేమే స్ట్రాంగ్, ముందు మమ్మల్నే తీసేస్తారు మమ్మల్నే తీసేస్తారు.
ఇక్కడే ఇక్కడే నా అక్కడ జనరల్గా ఏంటంటే రెబల్స్ అందరూ కూడా పాయింట్ ఎలా ఎలా ఆలోచించారంటే వీళ్ళు స్ట్రాంగ్గా ఉన్న కంటెస్టెంట్స్ ని పీకేస్తారు, నీ మీద అంత రాదు, ముందు మమ్మల్నే తయారు ఎందుకంటే కెప్టెన్సీ కంటెంట్ అవ్వకుండా ఉండడానికి గట్టిగా మమ్మల్ని ట్రై చేస్తారు, కాబట్టి మేము రిస్క్ లో ఉన్నాము అని. అది కరెక్టే, పాయింట్ కరెక్టే. కానీ అందరికీ ఛాన్స్ ఇస్తున్నప్పుడు కన్ఫర్మ్గా రిస్క్ చేయాల్సిందే.
అవును ఫస్ట్ నుంచి కూడా అబ్బాయి కదా రిస్క్ తీసుకుంది. ఫస్ట్ టూ టైమ్స్ అబ్బాయి రిస్క్ లోనే ఉన్నాడు కదా.
అదే అంటున్నా, అంటే ఇవ్వట్లే. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే నీ జోలికి రారు, నీకు నీకు గ్రీన్ బ్యాడ్జ్ లేకపోయినా కూడా నీ జోలికి రారు. ఈసారి మేము ఇప్పుడు నాకు కనుక ఇప్పుడు కనుక లేకపోతే కన్ఫర్మ్గా రెబల్స్ టార్గెట్ నేనే అవుతాను, మా ఇద్దరు ఎవరో ఒకరు ఎగిరిపోతారు అన్న ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో డిస్కస్ చేస్తారు. అది ఓకే, పర్ఫెక్ట్, లాజిక్ కరెక్టే. కానీ ఎథికల్ వాల్యూస్ ఉంటాయి కదా. ఇప్పుడు ఓ టీంలో సభ్యులుగా ఆడుతున్నప్పుడు ఆ టీం సభ్యులందరూ కష్టపడుతున్నప్పుడు కన్ఫర్మ్గా ఛాన్స్ ఇవ్వాలి. ఎందుకంటే అక్కడ నువ్వు కెప్టెన్సీ కంటెండర్ అవ్వటం అన్నది నీకు ఎంత ఇంపార్టెంటో, లేకపోతే నీకు నువ్వు కాపాడుకోవడం ఎంత ఇంపార్టెంటో, అలానే అక్కడ ఉన్న కొన్ని ఎథికల్ వాల్యూస్ని కూడా నువ్వు ఎలా ఫాలో అవుతున్నావు అని జనాలు చూస్తారుగా. ఇప్పుడు జనం టక్కన ఏమనిపించింది మనకి, ఏంటి ఇలా మాట్లాడుతున్నారు, ఏంటి అసలు ఎంత సెల్ఫిష్ అవుతున్నారు మాట్లాడింది అనుకుంటారు.
ఆ అక్కడ Tanuja కూడా చాలా ఇదిగా మాట్లాడారు. అప్పుడు రామ్ కొంచెం ఇదయ్యారు, అదేందన్న ఒక మాట చెప్పారు కదా అన్న ఆలోచనలోనే ఉన్నాడు
అంటే ఇక్కడ ఏదో గౌరవ్ సెల్ఫిష్ కాదు అని చెప్పట్లా, ఆ అబ్బాయి కూడా సెల్ఫిష్, ఆ అబ్బాయి కూడా చిత్రంగా ఆలోచిస్తాడు.
ఆ టైం.
కానీ ఏంటంటే అక్కడ ఆ క్షణానికి ఆ సిచ్యువేషన్కి he's the right, no doubt.
అందులో ఆ టాస్క్ ఆడి బీభత్సంగా immanuel కూడా ఆడినా ఎక్కువ వర్క్ ఉన్నది ఎవరికి, గౌరవ్కే. అదే అబ్బాయికి ఇవ్వడంలో ఎటువంటి తప్పు లేదు.
ఇప్పుడు వాళ్ళు ఏంటంటే మేము కంపల్సరీగా మా గొంతు చెప్పాలి, మేము చెప్పకపోతే ఏమవుతుందో అదే అంటే లాస్ట్ నేను కన్ఫర్మ్గా ఫైట్ చేసుకోవాలి. ఎలా అయిపోయిందంటే నేను ఫైట్ చేసుకోకపోతే ఏమైపోద్దేమో అన్న ఒక దీంతో మాట్లాడుతున్నట్టు అనిపించింది.
చేసుకోవాలండి.
ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలియదు, అన్ని చోట్ల ఫైట్ చేసుకోక్కర్లా.
ఆ చేశాడు ఓకే, నేను దాన్ని కూడా ఓకే <clears throat> ఎలాగోలా చెప్పుకున్నాడు, అక్కడ ఏదో అయ్యాడు. తర్వాత బయటకు వచ్చి అలా కాదన్నా నేను నిజంగానే ఇచ్చేసాను గౌరవ్, నువ్వేం ఆలోచించాల్సిన అవసరం లేదు, నా ఫైట్ నేను చేసుకోవాలి కాబట్టి నేను చేసుకున్నాను అన్నాడు.
అదే చెప్తాడులే.
ఓకే కాదనట్లేదు. కానీ ఇక్కడ immanuel చేసేది తప్ప రైటా నాకు అర్థం కావట్లేదు. కానీ అబ్బాయి చాలా గట్టిగా ఉన్నాడు క్యాప్టెన్ అవ్వడానికి, మళ్ళీ క్యాప్టెన్ అవ్వడానికి. ఎందుకు అంత గట్టిగా ఉన్నాడు? అది క్యాప్టెన్ రెండోసారి అవ్వాలి అన్న కోరిక ఉండటంలో ఎటువంటి తప్పు లేదు. కానీ ఎక్కడో అబ్బాయి మళ్ళీ నామినేషన్స్లోకి ఎక్కడ వస్తానా, నేను మళ్ళీ క్యాప్టెన్ అయిపోవాలి అన్న ఆలోచనే ఎక్కువగా ఉందేమో అని అనిపించింది అబ్బాయిలో. అది నామినేషన్స్కి భయపడుతున్నాడు ఈ అబ్బాయి, అందుకనే లాస్ట్ వచ్చేసాము. ఇంకా ఇంకా నామినేషన్స్లోకి వెళ్ళాడు అని అంటే బయటికి రావటానికి అదే ఓట్ బ్యాంక్ లేదు కాబట్టి మేబీ అని అనుకుని బాగా భయపడుతున్నాడు.
ఓట్ బ్యాంక్ ఓట్ బ్యాంక్ లేదు అని మాత్రం కష్టం.
బాగా అంటే బాగా గట్టి గట్టి ప్రయత్నం చేస్తున్నాడు.
ఎందుకంటే ఆ మాత్రం గెస్ చేయకుండా ఉండడు. ఏంటంటే కన్ఫర్మ్గా immanuel అనే పదానికి ఒక బ్రాండ్ అంబాసిడరు జబర్దస్త్ పరంగా కానీ చాలా మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది, ఓట్లు వేస్తారని తెలుసు. కానీ తను చేసిన తప్పు ఏంటంటే కంటిన్యూగా నామినేషన్ రాకపోవడం అనేది తప్పు. అక్కడ భయపడుతున్నాడు. ఒక మీకు గుర్తుందా అలీ రైజా, అలీ రైజా వరుస స్ట్రాంగ్ కంటెస్టెంట్, ఒక్కసారి వచ్చాడు బయట లాగేశారు.
అవును,
ఆ అది ఇక్కడ ఉందా అంటే అప్పటికిప్పటికి చాలా తేడా ఉంది, నో డౌట్.
సందీప్ మాస్టర్.
ప్రస్తుతంగా అంత డేంజర్ జోన్లో అయితే లేడు.
ఇంకో విషయం ఏంటంటే ఈ అబ్బాయి టాప్ కంటెస్టెంట్ ఎవరు, immanuel. ఇప్పుడు ఒకవేళ నామినేషన్స్లోకి వచ్చినా ఎలిమినేషన్ అయ్యేంత తక్కువ ఓట్స్ అయితే పడవు. మేబీ వాళ్ళకి వేస్తూ ఉంటారు కాబట్టి మేబీ టాప్లో ఉండకపోయినా సరే ఓ ఫోర్త్ ప్లేస్లోనో ఫిఫ్త్ ప్లేస్లోనో ఉంటాడు ఎప్పుడు ఇక్కడ ఏ టైంలో ఉన్నా. కానీ బాటంలో వచ్చేంత తక్కువ ఓట్స్ అయితే మాత్రం పడవు.
అంటే అలా అని కాదు, రావచ్చు, రాకూడదు లేదు, కానీ ఎందుకంటే సీజన్లో అంత దమ్ము లేదు మెయిన్.
అవును
మిగతా కంటెస్టెంట్స్ అంత సత్తా. అప్పట్లో అలీ రైజా ఉన్న టైంలో కానీ సందీప్ మాస్టర్ అప్పుడు హేమాహేమీలు ఉన్నారు. అంటే అసలు మిగతా వాళ్ళందరికీ ఒక ఫ్యాన్ బేస్ క్రియేట్ అయిపోయింది, టఫ్ కాంపిటీషన్ వచ్చేసింది.
అవును,
సడన్ గా చాలా కాలం తర్వాత వచ్చేసరికి వాళ్ళ ఫ్యాన్స్ ఎక్కడ ఉంటారు? అట్లాంటి సిచ్యువేషన్ ఏమైనా వస్తుందేమో అని మనం కూడా అదే భయపడుతున్నాం అనమాట. అది ఎప్పుడైనా కన్ఫర్మ్గా అబ్బాయి నామినేషన్లో ఉంటేనే లాభం, అది అదొకటి గుర్తుపెట్టుకోవాలి.
అది ఇప్పుడు కాకపోయినా అది విన్నర్ అదే ఆ టాప్ ఫైవ్ లోకి ఒకసారి డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
అప్పటికి వెళ్ళినా వెళ్ళినా కూడా అప్పుడు చాలా ఇంపార్టెంట్ ఓటింగ్ పడాలి కదా.
వెళ్ళినా కానీ అప్పుడు ఎలా పడిద్ది ఓటు? అప్పుడు ఆ ఓటింగ్ పడాలి, మీరు ఏ ప్లేస్లో ఉండాలి అంటే ఆ ప్లేస్ ఓటింగ్ పడాలి కదా, మరి అక్కడ కష్టం అయిపోయింది.
ఇక ఇక నెక్స్ట్ వచ్చేసరికి ఏమో మొత్తానికి రీతును కూడా ఇది చేస్తాడు. మొత్తానికి బిగ్ బాస్ ఒక గేమ్ ఆడుతున్నాడు. ఎవరెవరిని ఏం చేయాలి, ఎవరు చేస్తే వాళ్ళు ఎవరిని చేస్తారు, ఇలాగ ఆయన కూడా లెక్కలు వేసుకుంటూ ఈ సీక్రెట్ టాస్క్లు ఇస్తున్నారన్నమాట. రీతుని ఇవ్వంగానే రీతు ఫుల్ ఫుల్ ఖుషి అయింది బ్రహ్మాండంగా. మొత్తం గొడవ పెట్టుకుంటుంది ఇమాన్యుయల్తో కావాలని. తర్వాత ఫస్ట్ ఏమో గౌరవ్ పేరు చెప్పి
అది నేను రాత్రి మిడ్ నైట్ లైవ్ అప్డేట్స్ లో గొడవ పెట్టుకుంటే అంత అవసరం లేదు కూడా. యాక్చువల్గా మనకి లైవ్ లో చూపించలేదు కదా ఇది సీక్రెట్ టాస్క్ అని చెప్పి, అది ఇప్పుడు ఎపిసోడ్ చూస్తే కానీ అర్థం కాల.
ఫస్ట్ గౌరవ్ పేరు అనుకుంది, తర్వాత సాయిని తీసేసేసింది. ఇంకో మళ్ళీ ఇంకో టాస్క్ ఇస్తాడు.
అది కంప్లీట్ చేయలేదు అంటే మళ్ళీ యాక్టివిటీ మొదలయ్యే లోపల చేయమంటారు.
అది
అమ్మాయికి అర్థం కాల, అది అది అక్కడితో అయిపోయింది కాబట్టి ఫెయిల్ అయిపోయింది అని చెప్పేసి అంటారు.
మొత్తం అందరూ చాలా రకాలుగా చేసి సంజనా గారేమో సంజనా గారేమో సంజనా గారికి ఎమోషన్స్ ఉండవు, సంజనా గారికి ఏముండదు, సంజనా గారి దగ్గర కావాలి. నిజంగానే ఆమె ఆ ఫీల్ని ఎంజాయ్ చేసింది. ఆమె ఆ మీ ఇష్టం నడుకోండి అని చెప్పేసి ఆమె చా ఆమె చాలా ఎంజాయ్ చేసింది.
ఆమె అలాగే చేశారు. కానీ అలా ఆలోచి ఇప్పుడు ఒకరు ఎవరిని తీసేయాలా ఎవరిని ఉంచాలా ఏంటా అన్నది మామూలుగా అయితే ముందు ఎవరిని కూర్చోబెట్టారా ఎవరిని నించోబెట్టారా, ఆ ప్లేస్లో మీరు ఎవరు ఎవరిని కూర్చోవాలా, వాళ్ళ ముగ్గురులో నుంచి ఒకళ్ళు తీసేయాలా అన్నది అది ఆబ్వియస్గా జరిగిపోయింది, అక్కడ ఆటోమేటిక్గా జరిగిపోయింది, అది ఓకే. సెకండ్ ఎవరు? సెకండ్ నిఖిల. ఆ డెమోన్ ఏమో డైరెక్ట్గా వాళ్ళందరూ ఎంచుకొని తీసేశారు, అది రెబల్స్ చేతిలో లేదు. Third Nikhil, Nikhil strong, blue టీంలో నుంచి నిఖిల్ వెళ్ళిపోతేనే కొంచెం ఇదవుతారని చెప్పేసి దివ్య వాళ్ళు నిఖిల్ తీసేశారు. కానీ ఫోర్త్ ఎప్పుడైతే తీసేశారో, ఫస్ట్ కళ్యాణ్ అయితే వాళ్ళే తీసేశారు అనుకోండి, ఫోర్త్ ఎవరైతే తీసేసారో సాయిని గౌరవం అని చెప్పిద్ది అమ్మాయి, గౌరవనే తీసేస్తున్నా అని చెప్పి నీకు గౌరవే అంటే మనం అవ్వలేదు కానీ గౌరవం అని చెప్పి కూడా
అంటే ఎందుకు అంటే గౌరవ్కి ఆల్రెడీగా డౌట్ ఉంది. గౌరవ్ కనుక ఒకవేళ గౌరవం తీసినట్టయితే కన్ఫామ్ గౌరవ్ ఏం చేశాడు, ఓపెన్ అయిపోయేవాడు. ఈ అమ్మాయి సీక్రెట్ టాస్క్, ఈ అమ్మాయి రెబలు అని చెప్పి చెప్పేసేవాడు. ఆ అమ్మాయి అక్కడ ఆలోచించింది, ఈ తలకాయ నొప్పి ఈ అబ్బాయితో ఎందుకు, ఈ అబ్బాయికి ఆల్రెడీ డౌట్ ఉన్నట్టు ఉందని చెప్పేసి అక్కడ ఏం చేసింది, సాయం తీసేసింది అనమాట.
సాయిని తీసేసింది.
సరే
కానీ ఇక్కడ ఇంకో విషయం మీకు చెప్పాలి, దీని గురించి రేపు అనుకుంటున్నాము. ఇప్పుడు సంజన గురించి ఏమన్నాడు కళ్యాణ్, ఆ ఏది ఆమెకి ఆమె ఆలోచన, ఆమెకి ఇష్టమైన ఆ గేమ్ ఏం పట్టించుకోదు, ఆమెకి ఇష్టమైన వాళ్ళకే ఇచ్చేస్తుంది, అది కరెక్టే కాదు అసలు అది ఇది అంటారు. మరి దివ్య ఏమని చెప్పింది ముందు వాళ్ళు చేసేటప్పుడే చెప్పింది, ఏమని చెప్పింది అంటే మనలో కనుక ఎవరైనా ఉంటే కనుక రెబలు మన టీంని మాత్రం ఎవరు తీయొద్దు అని. మరి నువ్వేం చేసావు, నీ టీంలో ఉన్న వాళ్ళనే తీసావుగా. ఇంకో విషయం ఏంటంటే ఆ ఆ రోజు లేపి కూర్చోనే ముగ్గురులో వేరే టీం వాళ్ళు కూడా ఉన్నారు. వేరే టీం వాళ్ళని తీస్తే వీళ్ళ టీం మీద అనుమానం వస్తుంటే మూడు టీమ్స్ ఉన్నాయి కదా, ఏదో టీం మీద అనుమానం వచ్చినప్పుడు పెద్ద విషయం ఏం కాదు. కానీ కళ్యాణ్ తీసిన తర్వాత కళ్యాణ్ రియాక్షన్ ఏంటి, అసలు కళ్యాణ్ పరిస్థితి ఏంటి, కళ్యాణ్ ఏమని అనుకోవాలి అంటే ఇప్పుడు అదే అది గుర్తు తెచ్చుకో.
ఇప్పుడు ఇప్పుడు తర్వాత ఇప్పుడు రావు అవన్నీ, ఇప్పుడు తర్వాత వస్తాయి చిన్నగా.
ఆహా ఇప్పుడే రావాలి, ఎందుకంటే వెంటనే రియాక్షన్ ఉండాలి. నువ్వు నన్ను తీసేసావు, ఎందుకు తీసేసావు, ఏంటి తీసేసావు, నన్ను నువ్వే బ్యాక్ స్టాప్ చేసావు, మరి ఇది బ్యాక్ స్టాపే కదా.
ఇక్కడ ఏంటంటే నెంబర్ వన్ సీక్రెట్ టాస్క్ అది. ఆ సీక్రెట్ టాస్క్ చేసేటప్పుడు కొంత ముందుకి వెనక్కి ఏంటి అన్నీ ఉంటాయి. ఇప్పుడు ఎంజాయ్ చేస్తారు అంతే, ఓకే అనుకుంటారు. తర్వాత తర్వాత నామినేషన్లకు వచ్చేసినప్పుడు అప్పుడు వేస్తారు అన్నమాట, ఇలా అనుకున్నాను నిన్ను, నువ్వు ఇలా చేసావా అని అన్నీ బయటపడతాయి. సరే అదంతా టాస్క్, అది అదంతా టాస్క్ కాబట్టి ఆ క్షణానికి ఓకే జరగచ్చు.
అది నాకు సార్ అయినా సరే
ఏదేమైనా ఒకటి ఆ క్షణాన కావాలని తీసిందా, లేకపోతే పోటీ పడతాడని తెలిసిందా, ఆల్రెడీ కెప్టెన్ అయ్యాడు కాబట్టి తీసేయచ్చు అనుకుందా, అవతల టీం వాళ్ళు అనుమానం రాకుండా నన్ను సేవ్ చేసుకోవాలి కాబట్టి తీసిందా, అదేంటంటే టాస్క్ పరంగా వచ్చి ఒక ఆలోచన అది. ఆ ఆలోచన వరకే పరిమితం అయితే బాగానే ఉంటుంది. లేదు నిజంగానే లోపల ఏదన్నా పెట్టుకొని క్యాలిక్యులేటెడ్గా ఇతను తీసేయాలి అన్న ఒక ఆలోచన దగ్గరకు వస్తే అప్పుడు ఇది. కానీ ఒకటి దుర్గా అమ్మాయి అమ్మాయి పేరు ఏంది, Divya, she did well performed.
Divya,
అంటే ఎక్కడా కూడా గతి అంటే బ్యాలెన్స్ తప్పలేదు, ఇక్కడ కంగారు పడలేదు, చాలా సెటిల్డ్ గానే సీక్రెట్ టాస్క్ చేసింది. సేమ్ అట్లా
కానీ నాకు ఎక్కడైనా సరే ఆ ఈ సీక్రెట్ టాస్క్ పట్టుబడితే బాగుండు, సీక్రెట్ టాస్క్ ఇదైతే బాగుండు అని అనిపించింది డైరెక్ట్గా. ఎందుకంటే అదంతా కూడా ఏదో నాకు అలా అనిపించలే, కరెక్ట్గా ఆడుతున్నట్టు, కరెక్ట్గా ఇచ్చేస్తున్నట్టు, ఇది ఒక మంచి ఇది టాస్క్, సీక్రెట్ టాస్క్ వెళ్తుందని అనిపించలే.
అంటే ఫన్ క్రియేట్ అవ్వలేదు, నెంబర్ వన్ ఫన్ క్రియేట్ అవ్వలేదు.
ఫస్ట్ కళ్యాణ్ని తీసే అదే
అది తీసేటప్పుడు కూడా ఏంటంటే కొంత క్యాలిక్యులేటెడ్గా ఏదో చేసినట్టు అనిపించేసింది.
అలా జరగకుండా ఉన్నట్టయితే, ఒక మంచి ఆటగా వెళ్ళినట్టయితే అది చాలా బాగుండేది. సీక్రెట్ టాస్క్ కూడా ఇంకా భయంకరంగా ఇచ్చాడు.
ఏ ఏ మాటగా మాట చెప్పుకోవాలి, మిగతా వాళ్ళందరూ అజంప్షన్స్ చేశారు తప్ప అనాలిసిస్ చేయలేదు. అక్కడ కొంత వాళ్ళ వరకు వాళ్ళు ఓన్ చేశారు.
ఎవరికి వాళ్ళు సైలెంట్ అయిపోతున్నారు.
ఆ! కానీ ఒక్క నిఖిల్, గౌరవ్ మాత్రమే ఎజంప్షన్ ఎజంప్షన్ ట్రై చేశారన్నమాట. అంటే ఎట్లా వాళ్ళ హావభావాలు, ముఖ కవలికలు అవన్నీ ఓకే. కానీ ఎలా తీస్తుంది? ఫస్ట్ ఎవరు తీశారు? తర్వాత ఎవరు తీస్తున్నారు? ఇలా క్యాలిక్యులేటెడ్‌గా చేయలేదన్నమాట. సో, తర్వాత ఎలా డల్ అయిపోయారు. తర్వాత ఎందుకు ఈ అబ్బాయితో సుమన్ గురించి అను, దివ్య గురించి చెప్తాడన్నమాట. ఎవరు? గౌరవ్. అక్కడ డీకోడింగ్ బాగుంది, నాకు నచ్చింది అక్కడ. సో, ఎనాలిసిస్ చేయటం అది.
సో అలా Bharani Bharani గారు కనబడి చూసారా, రెబల్ నువ్వే నీకు ఎలా తెలుసు, మీకు ఎలా అర్థమైంది అంటే ఏం లేదు, సైలెంట్గా ఉండి ఈ అమ్మాయి మైండ్తో ఆడేది ఆడి ఆడుతుంది అని ఆలోచిస్తే సరిపోయిందా, మీరు చెప్పగలరా అని చెప్పేసాడు. ఆడ Bharani గారు నిన్నే చెప్పారు.
అంటే కొంత భరణిలో తేడా వచ్చేసేసింది. Bharani నిన్న సంజనా దగ్గరికి వెళ్ళాడు, కూర్చున్నాడు, నవ్వుతున్నారు, మాట్లాడుకున్నారు. ఇక్కడ కూడా దివ్య దగ్గర కూడా క్లియర్గా చెప్తున్నాడు.
యాక్చువల్ చెప్పరా, సంజన గారి దగ్గర Bharani గారు వెళ్ళట్లా, Bharani గారు ఎక్కడ కూర్చుంటే అక్కడ సంజన గారు వెళ్తున్నారు.
<laughs>
ఎప్పుడైతే వాళ్ళిద్దరు కూర్చుంటున్నారో ఆయన బీభత్సంగా నవ్వుకుంటున్నారు అనమాట. మామూలు ఒక విషయం చెప్తారండి, ఒక విషయం చెప్తారండి అంటే కూడా ఏదో చెప్పండి ముందు, ఏం చెప్పండి అని చెప్పేసి అంటాడు అనమాట. మామూలుగా నవ్వుతారు.
తర్వాత Tanuja లాస్ట్ లో వీళ్ళందరూ ఎవరో ఒకరు తీసేయమంటే మీరు నలుగురే కావాలని అంటే రాము రాము ఎందుకో మరి గివప్ ఇచ్చేసినట్టు కనపడుతుంది. ఇవన్నీ తగిన నాకు ఎందుకులే.
అంటే మరి నిన్న అడిగినప్పుడు Tanuja మరి నాకు ఇవ్వండి అని అంటే నీకెందుకు ఇవ్వాలి రా సార్, నీకెందుకు ఇవ్వాలి అన్నట్టు ఏదో అనిద్దంట. అది ఆ విషయము సాయితో చెప్పుకొని అదేంద్ర అలా అంటారు వాళ్ళు, నీకెందుకు ఇవ్వాలి అంటే నేను ఆడాను కదా గేమ్, నన్ను కూడా నేను అసలు తీసుకోవట్లేదు, నేను వద్దంటున్నాను, మరి అలాంటప్పుడు నన్ను ఆ మాట అంటే కరెక్ట్ కాదు కదా వాళ్ళు అని చెప్పేసి బాధపడతాడు అక్కడ.
సరే వాళ్ళన్నారా నువ్వు అనుకున్నావు, నువ్వు వాయిస్ ఏది నీది? అబ్బా అమ్మాయి అడిగిందిగా, నువ్వేంటి నీ గురించి నువ్వు ఫైట్ చేసుకోవేంటి అని చెప్పి అడిగిందిగా నిన్నే. సో నువ్వు కూడా ఫైట్ చేసుకోవాలి కదా. సరే అబ్బాయి చెప్పేది లాజిక్ కూడా ఒకటే, మీరు ఎటు పోరు కదా, నేను వెళ్తాను, నువ్వు వెళ్తావా వాళ్ళు వెళ్తారు అవసరం, నీ ఫైట్ నువ్వు చేయాలి కదా, ఆ వాయిస్ అన్నది కనపడాలి. సో కొంత ఎక్కడో తను కూడా కొంత బయటికి అంటే తను ఎప్పటి నుంచో కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్నాడు, ఇంకా బయట చాలు ఇక వెళ్దాం అనుకున్నాడు.
అదే పదే రేంజ్లో ఉన్నాడు, అలాగే సైలెంట్గా ఉంటున్నాడు.
కానీ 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 ఏంటంటే తను కరెక్ట్గా యూజ్ చేసుకోవాలి. తనలో ఒక ఫన్ ఉంటుంది, అది కరెక్ట్గా యూజ్ చేసుకోవాలి. తనలో డ్యాన్స్ ఉంటుంది, ఆ మార్నింగ్ వరకే. బిగ్ బాస్ కూడా కరెక్ట్గా ఇంతకు ముందు భలే ప్రోగ్రామ్స్ పెట్టేవాళ్ళు, డ్యాన్స్ ప్రోగ్రామ్ వాళ్ళు డ్యాన్స్ వేసేవి. అట్లాగా ఒక టాస్క్ సరిగ్గా రాలేదు తనకి. ఆ టాస్క్ వచ్చినట్టయితే ఏమన్నా ఇంకా బాగా డెవలప్ అయ్యేవాడు. ఆ తనలో ఉన్న ఫన్ యాంగిల్ బిగ్ బాస్ మనకు వీడియో రూపంలో చూపించాడు. అది కూడా తన తనంతట తను అది కూడా యూజ్ చేసుకున్నట్టయితే ఇంకా బాగుండేది అనమాట. ఎక్కడో తన క్యాపబిలిటీకి తగ్గట్టుగా కాకుండా కొంత
నాకు ఈ వీక్ అంతా కొంచెం కొంచెం కొత్తగా కనపడ్డాడు రాము. ఎందుకనంటే అబ్బాయి అలా నించున్నప్పుడు కానీ, లేకపోతే immanuel గారు జోక్స్ వేసేటప్పుడు అబ్బాయి నవ్వితే నవ్వు నవ్వు వచ్చేస్తుంది అనమాట. ఆ వీడియో చూసిన కాడి నుంచి అలా బాగుంది, ఎప్పుడు అలా ఉండకూడదు. కానీ అబ్బాయి కంటూ ఒక ఇది లేదు. కానీ అబ్బాయి వెళ్ళిపోవడమే ఇంకా బెటర్. అబ్బాయి వెళ్ళిపోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాడు, ఇంకా అబ్బాయి ఆడటానికి సిద్ధంగా అయితే లేడు.
ఇప్పుడు నిన్నగాక మొన్న వచ్చిన గౌరవే గొడవలు పెట్టుకున్నాడు, కెమెరాలు చెప్తున్నాడు, డీకోడ్ చేస్తున్నాడు, సెల్ఫిష్గా బిహేవ్ చేస్తున్నాడు, ఏదో ఒకటి చేస్తున్నాడు, కంటెంట్ క్రియేట్ చేయగలుగుతున్నాడు. అలా నువ్వేం చేయగలుగుతున్నావు అని గుడ్ ఆర్ బ్యాడ్ ఒక స్పేస్ని క్రియేట్ చేసుకోలేకపోతున్నాడేమో అని ఒక ఫీల్ కలిగింది. కానీ ఉంటే బాగుండు అబ్బాయి, నాకు తను డాన్స్ చేస్తుంటే ఏమో చూడబుద్ధి అయింది, భలే వేస్తాడు, బాగా ఎంజాయ్ చేస్తాడు డాన్స్.
కానీ ఇంకో విషయం ఏంటి అని అంటే డెమాన్ రీతుని వచ్చి అడుగుతాడు అనమాట. అదేది నామినేషన్ అదే తీసేసేటప్పుడు నేనే రెబలు, సాయి నేనే తీసేసాను అని చెప్పేసి డెమాన్ చెప్పినప్పుడు, ఎందుకని నువ్వు సాయిని తీసేసావు, నువ్వు నీకు నీకు ఇప్పుడు నువ్వు నువ్వు ఉండాలి అని అంటే నీ కాంపిటీటర్ ఎవరు, వాళ్ళని తీసేయాలి కదా, Tanuja ని తీయాలని నీకు ఎందుకు అనిపించలేదు అని చెప్పేసి అడుగుతాడు. అలా ఏంద్రా, తను కూడా క్యాప్టెన్ అవ్వలేదు, తనని ఎలా తీస్తాను, తను తీయకూడదు అనుకున్నాను, నా అంత హా రాయి మనసు కాదు నాది అని చెప్పి చెప్తుంది. ఇక్కడ రాయి మనసు కా అవునా కాదా నేను అడగట్లా, నువ్వు క్యాప్టెన్ అవ్వాలి అని నీ బ్రెయిన్లో గట్టిగా ఉంటే వేరే వాళ్ళు ఎవరికి సపోర్ట్ చేస్తారా, వాళ్ళు లేకపోతే నీకు సపోర్ట్ చేస్తారా అని ఆలోచించుకొని తీసుకోవాలి ఆ టైంలో.
ఇప్పుడు ఆటని ఆటలా చూడటం. ఇప్పుడు డెమన్ చెప్పింది కరెక్ట్ అనుకుందాం, కూసేపు అనుకుందాం, అదే కూడా చెప్తాను, అది కూడా కరెక్ట్.
కరెక్ట్.
ఎందుకని ఇంత ఇక్కడ దాకా వచ్చిన తర్వాత నేను ఆడాలి. ఇప్పుడు నువ్వు అలా అనుకోవడంలో తప్పేం లేదు, ఎందుకంటే అవతల వ్యక్తులు అదే అనుకుంటారు. ఇప్పుడు నువ్వేదో అయ్యో నేను అనుకుంటే ఏదో అనుకుంటాం కదా, అవతల వ్యక్తులు అదే అనుకుంటా. ఆ స్టేజ్కి వచ్చేసరికి నాకే ఇబ్బంది అనిపిస్తే కన్ఫామ్గా ఏం చేస్తాం, అక్కడ స్వార్థమే చూసుకుంటాం కన్ఫామ్. అక్కడ ఇది నాది అని వచ్చినప్పుడు అలా ఉండాలి, తప్పేం లేదు. కానీ అక్కడ కూడా కొంత ఆలోచించాలి. ఇప్పుడు అమ్మాయి ఆలోచన కూడా కరెక్టే, నేను ఇక్కడ దాకా వచ్చాను ఓకే, నా సెల్ఫిష్, కానీ నాతో పాటు వీలు అవ్వలేదుగా. పెడితే కొట్టుకుంటే కొట్టు, మనిద్దరం కొట్టుకోవాలి అంతే, అంతే తప్ప
ఆ అబ్బాయి అనేది ఏంటంటే హౌస్ అంతా కూడా ఇప్పుడు లాస్ట్ టైమే హౌస్ అంతా సపోర్ట్ Tanuja కు ఉంది, ఇప్పుడు నువ్వు నిలబడ్డావు అని అంటే ఆ ఆ అబ్బాయి చెప్పిన దాంట్లో కరెక్ట్ ఉంది, అలాగే ఈ అమ్మాయి చేసిన దాంట్లో కూడా కరెక్ట్ ఉంది, అది తప్ప అనట్లా.
అది కరెక్టే. పోతే పోయింది ఏం కాదు, మంచి దొరికింది, అలా ఏం అక్కర్లా, అది కరెక్టే. ఇప్పుడు లా ఎండ్ ఆఫ్ the day వచ్చేసరికి కెప్టెన్ అయ్యారా లేదా పక్కన పెడితే అయిన విధానం ఒకటి, అవ్వకపోయినా పర్లా ఎందుకు అవ్వలేదు అనే విధానం ఒకటి ఉంటుంది. రెండు మంచివే, ఎథికల్గా అయినా మంచిదే, లేదు ఎథికల్గా మనం వెళ్ళి ఓడిపోయినా మంచిదే. అలా కాకుండా స్వార్థంగా సెల్ఫిష్గా గనక ఇన్నోవేట్ అంటే కొంత ఎత్తులు పై ఎత్తులు వేసుకుంటూ వెళ్ళొచ్చు గేమ్లో, కానీ అది అవతల వాడి చూసేవాడికి ఎలా ప్రొటెక్ట్ అవుతుంది అన్నది ఇంపార్టెంట్. గేమ్లో గెలవటం ఇంపార్టెంట్ ఒప్పుకుంటాం, కానీ గెలిచే క్రమంలో వ్యక్తిత్వాన్ని కాపాడుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. కొన్ని కొన్ని సందర్భాల్లో గెలవడం కన్నా కూడా ఓడిపోవడం కూడా చాలా గెలిచిన గెలుపంత విజయాన్ని ఇస్తుంది.
అవును,
కాబట్టి అక్కడ నాకు మాత్రం నచ్చింది, అంటే ఆ అమ్మాయి ఎంచుకున్న మార్గం కరెక్టే. ఇప్పుడు ఇదే Tanuja ఇదే Tanuja దగ్గరికి వస్తే Tanuja ఇలా ఆలోచిస్తుందా లేదని ఆలోచించాలి మళ్ళీ.
ఇదే విషయంలో అవును,
అక్కడ Tanuja కూడా మరి Tanuja కూడా రా ఇలానే ఆలోచన వస్తుంది ఎవరికి, ఈ అమ్మాయి అంటే ఇప్పుడు రీతుకి రాలేదని కాదు, రీతుకు కూడా వచ్చి ఉంటుంది. రీతు కూడా చాలాసార్లు చేసింది ఎట్లా అని, ఏది ఆ అమ్మాయి గెలవడానికి ఎదురున్న వాళ్ళని ఆ అవసరమైతే తనకి పరంగా పెట్టి నా ఆటే మీద ఆడింది. కానీ ఇప్పుడు వచ్చేసరికి ఏంటంటే కొంత గ్యాప్ కాలంగా గడుస్తుంది కాబట్టి ఇప్పుడు సేమ్ అప్పుడు ఎన్నిసార్లు నేను ట్రై చేస్తున్నాను ఓడిపోతాను Tanuja అదే ఆలోచిస్తుంది, Tanuja అదే ఆలోచిస్తుంది నేను కదా మెయిన్ అని. కానీ ఎక్కడో అందరూ కన్సర్న్ ఉంటుంది, లాస్ట్గా అందరికీ ఏముంటుంది, మనం అవ్వలేదు మనం ఉందాము, ఇదే మెయిన్ అందరికీ ఇది ఉంటుంది అన్నమాట.
అదే కళ్యాణ్తో చెప్పేటప్పుడు కూడా Tanuja అంటది, నేను వెళ్తే ఈ ఆ ఆట ఎలాగైనా గెలవాలి అలాగైనా గెలవాలి అంటే నేను స్ట్రాంగ్ కాదా, నేను నేను వెళ్తే ఓడిపోతారా ఆ టీము, ఏం ఆలోచిస్తున్నారు అని అంటే అక్కడ ఆడితే ఓడిపోతారా గెలుస్తామా అన్నది ఎవరికీ తెలీదు యాక్చువల్ చెప్పాలంటే. కానీ అది ఫిజికల్, నిన్న ఆడిన మీకు తెలీదు, వాళ్ళ ఎపిసోడ్లో చాలా తక్కువగా చూపించారు.
దగ్గర దగ్గర వాళ్ళు రెండు గంటల సేపు ఆడతారండి. అది గంటన్నర నుంచి రెండు గంటల సేపు అది వాటర్ పోస్తారు. ఇంత ఇంత వాటర్తో ఆ టబ్స్, ఇంత ఇంత టబ్స్, రెండు టబ్స్ నింపాలంటే ఆ అబ్బాయి ఆ గౌరవ్ కాబట్టి, ఆ ఒక ఏదో జిమ్ బాడీ కాబట్టి కొద్దో గొప్ప చేశాడు. కానీ immanuel పని అయిపోయింది అక్కడ.
ఇక్కడ ప్రతిదా
అది ఆలోచించుకొనే చేసుకునే చేసుకోవాలి. అదే కనుక Tanuja అయితే అంత అసలు పోసేది కాదు, పోయలేకపోయాడు.
అంటే ఇక్కడ ఇక్కడ ఒకటి చెప్తాను, ఆడటం ఆడకపోవడం గెలవడం, గెలిచే పర్స్పెక్టివ్లో కంపల్సరీగా ఆడేవాడు గెలవాలి, ఫిజికల్గా ఉన్నవాడు ఆడాలి. ఇది టీం పరంగా ఆలోచిస్తే. కానీ ఏంటంటే ప్రతి ఒక్కొక్కసారి ఏంటంటే ప్రయత్నం, ఎవరు ఎంత ప్రయత్నం చేస్తారన్నది కూడా మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్.
ప్రయత్నం చేయాలి.
ఇక్కడ ఆలోచించాల్సింది ఏంటంటే ప్రతిసారి టీం గెలవాలి టీం గెలవాలని చెప్పేసి ఎప్పుడు బలంగా ఉండే వాళ్ళని ఆడించకూడదు. అందరికీ అవకాశం ఇస్తూ ఆడించాలి. అది మిస్ అవుతున్నారు వీళ్ళు ఎంతసేపటికి.
అవును అవును.
ఇప్పుడు వీళ్ళు ఏమనుకుంటున్నారు, నేను అడగాలి కాబట్టి అడుగుతున్నాను, ప్రతి దాంట్లో ఉండాలనుకుంటున్నాను, ప్రతి దాంట్లో ఉండాలి. అట్లానే ప్రతి ఒక్కళ్ళు ఇంకొకళ్ళు ఏం చేస్తారు, నేను ఉంటేనే గెలుస్తాను కూడా తప్పే. మనం గెలవాలి, అందరికీ అవకాశం ఇవ్వాలి. ఆ ఈ సూత్రాన్ని పాటిస్తే ఒక పక్క వ్యక్తిత్వాన్ని కాపాడుకున్న వాళ్ళం అవుతాం, ఒక పక్క మనకు అవకాశం కూడా వచ్చినట్టు ఉంటుంది అనమాట.
సో అదండి వాళ్ళ ఎపిసోడ్. రేపు ఏం జరగబోతుందో, రేపటి ప్రోమో కూడా వచ్చి ఉంటుంది. అసలు ఏ ఏ టాస్క్ పెట్టారా, ఎవరు క్యాప్టెన్ అయ్యారా అన్న విషయం అయితే కనుక్కుందాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.